హాయ్ అండి అందరికీ. ఇది మేము ఉగాది రోజు ఓలిగలు చేసుకున్నాము. సో ఆ వ్లాగ్ అండి, ఎలా చేసుకుంటారనేసి. ఇది పప్పు వచ్చి ఉడకబెడుతున్నాము. దీన్ని శనగపప్పు ఉడకబెట్టాలి ఫస్ట్ మెత్తగా అయ్యేలాగా. సో యాక్చువల్గా మేము ఈసారి చాలానే చేసాము. సో నేను తీసుకోకముందే, వీడియో తీసుకోకముందే మా అమ్మ వాళ్ళు ఉడకబెట్టి అంత రుబ్బేస్తున్నారు. సో అందుకని ఇది ఈ క్లిప్ మాత్రము ఎలా రుబ్బుతారు, ఎలా ఉడకబెడతారు అనేసి మా అత్త మామ వాళ్ళు చేస్తుంటే వీడియో పంపించారు. సో వీళ్ళు వచ్చి మా అమ్మ తమ్ముడు అండి, మా మేనత్త మేనమామ. సో వీళ్ళు వచ్చి ఫస్ట్ ఉడకబెట్టేసి ఇలా రోట్లో రుబ్బుతున్నారు. సో మనం గ్రైండర్ కూడా వేసుకోవచ్చు, రోట్లో రుబ్బితేనే బాగా అథెంటిక్గా బాగా టేస్ట్ అంటే చాలా బాగుంటుంది. సో అందుకని మామ వాళ్ళు ఇలా పప్పుని రోట్లో వేసి రుబ్బుతున్నారు. సో ఇక్కడ వచ్చి మామ హెల్ప్ చేస్తున్నాడు అత్తకి. సో దీంట్లోనే మనం కొంచెం ఇది మిక్స్ అయిన తర్వాత మనము బెల్లం కూడా రాయితో కొట్టుకొనేసి దాంట్లో వేసుకొని రుబ్బుకోవాలండి. ఫస్ట్లోనే బెల్లం కూడా వేసేస్తే అంతగా మెదగదనేసి ఫస్ట్ దీన్ని కొంచెం రుబ్బుకొనేసి తర్వాత ఇక్కడ అత్త వచ్చి బెల్లం కొడుతున్నారు. సో దీని బెల్లంని కొంచెము నున్నగా కొట్టుకొని వేసుకుంటే బిన్న మిక్స్ అవుతుంది. అంటే కొంచెం కొంచెం చిన్న చిన్నగా ఉన్నా పర్లేదు, ఫుల్ ఎక్కువ గ్రైండ్ కాకుండా. సో ఇదండి, ఇలా రుబ్బుకోవాలి. అది కొద్దిగా వేసుకొని గ్రైండ్ చేశారు కదా, సో దాన్ని మళ్ళీ తీసేసుకొనేసి మళ్ళీ కొంచెం కొంచెం లోపలికి తోసుకుంటూ అలా మిక్స్ చేస్తారండి. దాంతోపాటు మధ్య మధ్యలో కొంచెం బెల్లం కూడా కలుపుకుంటూ రుబ్బేసుకోవాలండి. సో మా మామ అయితే బాగా హెల్ప్ చేశారండి మా అత్తకి, బాగా సరదాగా. సో అంతా అయిన తర్వాత ఫైనల్గా ఇలా బాగా నున్నగా అయిపోతుందండి. సో దీన్ని మనము తీసుకొని పక్కకు పెట్టుకునేయచ్చు. సో ఇదండి లాస్ట్లో ఫైనల్ మిక్చర్ అనమాట. సో ఇక్కడంతా బాగా సెటప్ చేసుకున్నారు బయట కాంపౌండ్ ముందర, బాగుంటుంది మాట్లాడుకుంటూ చేసుకోవచ్చని అమ్మ వాళ్ళు, అమ్మ, పిన్ని, నానమ్మ, నానమ్మ వాళ్ళ చెల్లెలు, అక్క, నేను అండి. సో నేనేం పెద్ద హెల్ప్ చేయలేదు వాళ్ళకి, జస్ట్ వీడియో తీసుకుంటున్నాను. తినొచ్చి మా నానమ్మ వాళ్ళ చెల్లెలు, మేము పిన్నమ్మ అంటాము. సో ఎందుకు అలా అంటాం అనేది కూడా నెక్స్ట్ వీడియోలో అందరినీ పరిచయం చేసినప్పుడు చెప్తాను, ఈసారి ఎప్పుడైనా వీడియో తీస్తాను. సో దీన్ని ఎలా చేసుకోవాలో చెప్తుంది. యాక్చువల్గా నేను వాయిస్ ఎందుకు తీసేసానంటే వెనకాల బ్యాక్గ్రౌండ్ నాయిస్ అంతా వస్తుందనేసి. సో ఇది వచ్చి oliga రవ్వ, మైదా పిండి, గోధుమ పిండి కలిపిన మిక్చర్ అండి. దీన్ని వచ్చి ఇలా టెక్స్చర్ ఉండాలి అనేసి చూపిస్తుంది, ఇలా సాగుతూ ఉండాలనేసి. సో దీన్ని ఇలా మిక్స్ చేసుకోవాలంట. సో దాని తర్వాత వీటిని ఇలా పెట్టుకోవాలి. సో దీని మధ్యలో ఇంకో ప్రాసెస్ ఉంది, ఆ రౌండ్స్ని ఎలా పెట్టుకోవాలనేది, అది కూడా చూపిస్తాను. సో ఇలా మనం ఇంతవరకు చూపించాను కదా, ఆ పిండిని తీసుకొని దాని లోపల మనం రుబ్బుకున్నాం కదా పూర్ణం పెట్టేసి ఇలా పైన కవర్ వేసి మనం స్మూత్గా అనుకుంటే విరిగిపోకుండా బాగా వస్తాయండి నీట్గా. ఎంత పల్సగా కావాలంటే అంత పల్సాగా వస్తాయి. మేము మందంగా చేసుకోము, మా ఇంట్లో అంత అంత నచ్చదు మందంగా ఉంటే, చాలా పల్సాగా ఉంటేనే మేము బాగా తింటాము. సో ఇలా ఒత్తేసుకోవాలి వాటిని పల్సాగా. ఇక్కడ మా నాన్నమ్మ ఒత్తుకుంటున్నారు. సో ఈ విధంగా పైన కవర్ వేసుకొని ఒత్తుకుంటే బాగా నీట్గా వస్తుంది. సో దీన్ని వచ్చి మనం పెనం మీద వేసుకొని కాల్చేసుకోవచ్చు.
సో ఇలా మేమంతా సరదాగా కూర్చొని మాట్లాడుకుంటూ చేసామండి. చాలానే చేసాం పోలీలు. ఎందుకంటే మేము మా అమ్మ వాళ్ళది కంబైన్డ్ ఫ్యామిలీ, బాబాయ్ వాళ్ళంతా, తాతయ్య, నానమ్మ వాళ్ళందరూ ఉంటారు. సో ఇక్కడొచ్చి పెనం పెట్టేసుకునేసి దాని మీద ఆయిల్ పెడుతున్నారు. సో దీనికి వచ్చి వాళ్ళు చెప్పారా ఏమంటే ఎక్కువ హీట్ అవసరం లేదంట, మాడిపోతాయి. సో నార్మల్ హీట్ ఉన్నా సరిపోతుంది. సో నార్మల్ హీట్ వచ్చిన పెనం మీద అలా ఆయిల్ వేసేసి ఇప్పుడు మనం వేసుకున్నాము కదా ఆ పేపర్తో పాటు అలా వేసుకొని అలా చేత్తో తీసేసుకుంటే నీట్గా వచ్చేస్తుందండి. సో అవి వచ్చి అరిటాకులు మనము తినడానికి తెచ్చుకుంటాం కదా ఇంట్లో, సో ఆకుల మీద వేసుకున్నారండి. సో ఇక్కడ మా మమ్మీ వచ్చి కాలుస్తున్నారు. సో మా ఇంట్లో పోలీలు ఫేమస్ అండి, చాలా బాగా చేస్తారు. తింటుంటే తినాలనే అనిపిస్తుంది, అంత బాగా చేస్తారు మా ఇంట్లో. సో ఇలా ఒక సైడ్ కాల్చిన తర్వాత మళ్ళీ మనము ఇంకో సైడ్కి తిప్పేసుకోవాలండి. మనం హీట్ని అడ్జస్ట్ చేసుకుంటూ అన్ని సైడ్స్ వచ్చేలాగా చూసుకొని కాల్చుకోవాలండి. సో నేను చెప్పినట్టు పెద్ద ఎక్కువ హీట్ అవసరం లేదు దీనికి. పోలీలు కూడా అంటారు కొందరు సైడు, కొందరు సైడ్ భక్షాలు అంటారు. మేమైతే ఓలిగలు అంటాము. సో రెండు సైడ్లు కాల్చేసుకునేసి మనం తీసి పెట్టుకునేయచ్చు. ఈ పక్కన వచ్చి అది స్టవ్ గాలికి ఆరిపోయిందండి. సో దాన్ని మళ్ళీ అంటిస్తున్నారు. సో అందరము కాంపౌండ్, ఇంటికి ముందర కాంపౌండ్ దగ్గర కూర్చొనేసి ఇలా అంతా సెటప్ చేసుకున్నారండి. బాగా ఫ్రీగా సరదాగా మాటలు చెప్పుకుంటూ కబుర్లు చెప్పుకుంటూ చేసుకోవచ్చు అనేసి సో ఇలా చేసుకున్నారండి. సో ఇలా చాలానే చేశారు అమ్మ వాళ్ళు. ఒక 50 to 100 వరకు చేశారు, రెండు పక్కల కాల్చుకుంటూ. సో ఇది వచ్చి ఇంకోటి చూపిస్తున్నాను. ఇది కూడా ఇలానే మనకు కొంచెం అతుక్కునింది అని అనిపిస్తే మనకి ఇలా ఆయిల్ అప్లై చేసుకొని ఫింగర్కి అలా తీసేసుకోవచ్చండి. సో చాలా బాగా వస్తాయి ఈ ప్రాసెస్లో చేసుకుంటే. సో ఇదండి. మీకు ఎవరికైనా ప్రాసెస్లో ఏమైనా డౌట్స్ ఉంటే కూడా కామెంట్ చేయొచ్చు. సో అందరూ ఫుల్ వీడియో చూసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇదండి మా గ్యాంగ్. అమ్మ, నానమ్మ, అక్క, మా పిన్నమ్మ, మా పిన్ని, మా బాబాయ్ వాళ్ళ వైఫ్. సో ఇదన్నమాట. సో ఇన్ని ఇది వచ్చి ఓన్లీ కొన్నే కొన్నే తీసాను నేను. ఫస్ట్ టైం కాల్చినవి, మళ్ళీ ఇంకా చాలా కూడా ఉన్నాయి. సో అవంతా ఏం తీయలేదు నేను. సో ఇంతే అండి. ఫుల్ వీడియో చూసి అందరు సబ్స్క్రైబ్ చేసుకోండి.